మాధవేశ్వరి త్రివేణి సంగమస్థానమైన ప్రయాగ హిందువులందరకు ఎంతో పవిత్ర పుణ్యక్షేత్రం. ఇక్కడ చతుర్దశ పీఠంలో రాజిల్లుతోంది సతీదేవి మాధవేశ్వరిగా. స్థానికులు అలోకేశ్వరి అని కూడా అంటుంటారు. ఈ తల్లి అదృశ్య శక్తిగా ఊయలూగుతూ ఉంటుంది. భక్తులకు సౌభాగ్యాల్ని ప్రసాదిస్తుంది. ఈ చక్కని తల్లికి శ్రీమతి కొప్పర్తి ఇందిర గారు నీలాంబరి రాగంలో ఎలా ఊయలలు ఊపుతున్నారో విందామా?
ఊయలలూగవమ్మా ఊయలలూగవమ్మా శివసతీ మంగళరూపీ మాధవేశ్వరి. ఊయలలూగవమ్మా శివసతీ మంగళరూపీ మాధవేశ్వరి. ఊయలలూగవమ్మా ఊయలలూగవమ్మా. శివుని పర్యంకమున పూల పానుపు పైన సరస శృంగార హాస విలాసముల. శివుని పర్యంకమున పూల పానుపు పైన సరస శృంగార హాస విలాసముల. సుగంధ పరిమళ సుమ సౌరభములతో సుగంధ పరిమళ సుమ సౌరభములతో తూగుటూయలలోన పవళించవమ్మా. సుగంధ పరిమళ సుమ సౌరభములతో తూగుటూయలలోన పవళించవమ్మా. ఊయలలూగవమ్మా శివసతీ ఊయల లూగవమ్మా. బంగారు చెరగుల పట్టు పుట్టములతో పరివార దేవతలు నిన్ను కొలువంగ.
బంగారు చెరగుల పట్టు పుట్టములతో పరివార దేవతలు నిన్ను కొలువంగ ఘల్లు ఘల్లు మను కంకణ రవముతో ఘల్లు ఘల్లు మను కంకణ రవముతో లక్ష్మీ శారద ఊయలలూపంగ లక్ష్మీ శారద ఊయలలూపంగ ఊయలూగవమ్మా ఊయలూగవమ్మా. చతుర్దశ పీఠేసి అలోకేశ్వరి జీవులను బ్రతికించు స్తన రూపిణి. చతుర్దశ పీఠేసి అలోకేశ్వరి జీవులను బ్రతికించు స్తన రూపిణి. పాలిచ్చి పాలించు నిత్య తరుణి, పాలిచ్చి పాలించు నిత్య తరుణి, మల్లికా సుమగాన వినోదిని. పాలిచ్చి పాలించు నిత్య తరుణి, మల్లికా కుసుమ గాన వినోదిని. ఊయలూగవమ్మా శివసతి మంగళరూపి మాధవేశ్వరి ఊయలూగవమ్మా ఊయలూగవమ్మా. ఆ ఊయలూగవమ్మా.
వైష్ణవీదేవి హిమాచల దేశంలో కొలువైన మహిమాన్విత.